ఒక చిన్న కన్ఫ్యూజన్కి క్లారిటీ అన్నమాట. మీరే కదా యుద్ధం చేయాలి భారత్ పాకిస్తాన్ మీద అన్నది, మళ్ళీ ఈరోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఎందుకు సమర్థిస్తున్నారు అని ఒక చిన్న లైన్ మనం అర్థం చేసుకోవాలి. పాకిస్తాన్ మన మీద అటాక్ చేసింది అనుకోండి, మనం చర్చలకు పిలవం, మనం దానికి మించిన ఒక అటాక్ చేస్తాం. పాకిస్తాన్ అటాక్ అంటే అదేదో ధైర్యంగా వచ్చి మనతో పోరాడే నైజం కాదండి దాన్ని. ఉగ్రవాదుల ద్వారా మన మీద అటాక్స్ చేసినప్పుడు ఇమీడియట్గా తిప్పి కొట్టాలి. దాన్ని యుద్ధం అంటారా, లేకపోతే ప్రతీకార చర్య అంటారా, ఆపరేషన్ పలానా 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 అంటారా, ఆ తర్వాత విషయం. వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఆరంభంలోనే అసలు యుద్ధం వద్దు, పాకిస్తాన్ మీద అటాక్ చేయొద్దు, దాని దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఇలా మాట్లాడి భారత్ అసలు రియాక్ట్ అవ్వడమే తప్పు అనేలాగా ప్రోపగండా క్రియేట్ చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవడానికి బలంగా ఏదైతే భారత జవాన్లు లేదా భారత ప్రధాని లేదా మన కేంద్ర ప్రభుత్వం నెలకొన్న సంక్లిష్ట పరిస్థితుల రీత్యా ఒక నిర్ణయం తీసుకుంటుందో దానికి మూసుకొని మనం మద్దతు తెలపాలి. వాటిల్లో పొలిటికల్ యాంగిల్ని తీసుకొచ్చి పోర్ట్రే చేస్తే రకరకాల కోణాల్లో తప్పకుండా దాన్ని ఖండించాలి. కనుక ఇక్కడ పాకిస్తాన్ మీద మనం రియాక్ట్ అవ్వడాన్ని కూడా తప్పుగా చూపిస్తున్న వాళ్ళని మనం ఎద్దేవా చేయడం జరిగింది. అలాగే యుద్ధం ఎప్పుడు తప్పదు అంటే it is a last option. వాడు వినకపోతే, వాడు తెగిస్తే, వాడు మొండికేస్తే. గతంలో పాకిస్తాన్ భారత్ మీద ఉగ్రదాడులు జరిపిన ప్రతిసారి మన్మోహన్ తదితర ప్రధానులందరూ కూడా ఏం చేశారు? చర్చలు చేశారు. ఎవరితో? ఈ టెర్రరిస్టులతో చర్చల. ముందు వాడు తీసిన దొంగ దెబ్బకి మనం స్ట్రైట్ అవే ఒక గట్టి దెబ్బ, surgical strike, air strike, operation Sindoor మాదిరి కొట్టుంటే అప్పటి నుంచే లైన్లోకి వచ్చుండేవాడు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ వల్లే వాడు కాళ్ల బేరానికి వచ్చాడు. వాడు మనతో సంధి కోసం, అంటే నువ్వు ఏ నిబంధనలు విధించినా కూడా నేను దాన్ని అతిక్రమించకుండా ఫాలో అవుతాను అని. మరేంటి మరి పాకిస్తాన్ అలా మాట్లాడుతోంది అంటే మరి ఆయా దేశ ప్రజల్ని ఏదో ఒక విధంగా మొబలైజ్ చేయాలి కదా, మేనేజ్ చేయాలి కదా, మనం ఏదో గెలిచాం, పీకాం, తోసామని. అట్లా అది పక్కన పెడితే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటి అంటే పాకిస్తాన్ నుంచే మనకు రిక్వెస్ట్ వచ్చింది with mediation of Russia, China and America, probably ఎక్కువగా అమెరికా. మనం దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఇతర దేశాలు చెప్తున్నప్పుడు మనం okay 1 or 2 days will take gap, no problem. మన మెయిన్ అజెండా ఇది, మన పాయింట్స్ ఇవి, వీటిని కనుక పాకిస్తాన్ అగ్రీ చేస్తే okay, otherwise we will react. ఎన్నిసార్లు ఎంత స్పష్టంగా చెప్తున్నారండి మన ఆర్మీ ఆఫీసర్స్. ఇంకొకసారి పాకిస్తాన్ కనుక తోక జాడిస్తే మా రియాక్షన్ మీ ఇమాజినేషన్కి అందకుండా ఉంటుంది. పాకిస్తాన్కి తెలుసు ఇండియన్ ఆర్మీ ఎలా రియాక్ట్ అవుతుందో ఒకవేళ దుస్సాహసానికి ఒడిగడితే. పాకిస్తాన్కి తెలుసు ఆల్రెడీ తను ఎంత నష్టపోయిందో. ఇవన్నీ మన ఆర్మీ ఆఫీసర్స్ చెప్పినటువంటి విషయాలు. కనుక ఆరంభంలో అలా అన్నారు, ఇలా అన్నారు, దానికి కొంచెం చిన్న తేడా ఉంటుంది. మనం శత్రువు మీద రియాక్ట్ అవ్వడాన్ని కూడా తప్పుగా చూపించే సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎండగట్టాం. అలాగే అట్ the same time ఓ యుద్ధ వాతావరణ పరిస్థితి వచ్చినప్పుడు మొట్టమొదటగా చర్చలకు ప్రాధాన్యత ఇవ్వాలి, దౌత్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అది నీతి సూత్రం అది. కనుక నా ఒపీనియన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. మనం మన రక్షణ బలగాలకి, మన ప్రధానికి మద్దతుగా ఉండాల్సిందే. ఎప్పుడు అంటే ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నప్పుడు. అక్కడ రాజకీయాలకు తావులేదు, రాజకీయ కోణాల్లో విమర్శలు చేయరాదు. చేశాడా వాడు పాకిస్తాన్, చైనా ఇత్యాది శత్రు దేశాల భాష మాట్లాడుతున్నట్టు, వాళ్ళకి అమ్ముడు పోయినట్టు. That's it.